నమస్తే. ఈరోజు మనము ఒక మంచి కార్యక్రమం చేపట్టే ఉద్దేశంతో ఈరోజు తెలంగాణ ఆవిర్భావ సందర్భంగా తెలంగాణలో అనేక ఉత్సవాలు జరుపుకుంటున్నటువంటి తరుణంలో మనం ఈ కార్యక్రమంలో భాగంగానే జనగామ జిల్లాలోని లకావత్ లక్ష్మీనారాయణ నాయక్తో, ప్రముఖ డాక్టర్ గారితో మన బీ ఫైవ్ న్యూస్ ప్రత్యేక కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగానే అతనితో మన బీ ఫైవ్ న్యూస్ ప్రత్యేక కార్యక్రమం నిర్వహించబోతున్నాం. నమస్తే సార్. నమస్తే. నమస్తే సార్.
నమస్కారం. నమస్కారం.
సార్, ఈరోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మీరు తెలంగాణ ప్రజలకి మీరు ఈ ఉత్సవాల్ని ఎలా జరుపుకుంటారు, ఎట్లా జరుపుకుంటారు, ఈ కార్యక్రమాల్లో ఒక చిన్న మాకు బీ ఫైవ్ ప్రేక్షకులకు మీ సందేశాన్ని అందించండి సార్.
నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లాల్లోని దాదాపు నాలుగు కోట్ల మంది ప్రజలకు ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఇది ఎన్నో ఆశలతో, ఆశయాలతో కొత్త రాష్ట్రం ఏర్పడితే మనకు మంచి జరుగుతుందని చెప్పేసి చాలామంది విద్యార్థులు, ఉద్యమకారులు ప్రాణత్యాగం చేశారు, జైలు జీవితం అనుభవించారు. అలాగే ఎన్నో కేసులు వాళ్ళ మీద ఇప్పటికీ పెండింగ్లో ఉన్న సందర్భాన్ని మనం గమనిస్తూ ఉన్నాము. అయితే ఏదైనా ఒక పోరాటం జరిగినప్పుడు ఒక ఒక ఉత్సాహంతో అలాగే ఒక ఆశతోని పోరాటం జరుగుతుంది. తెలంగాణలో కూడా అట్లే జరిగింది. అయితే ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఆ రోజు విద్యార్థులు ఏం కోరుకున్నారు, ఉద్యమకారులు ఏం కోరుకున్నారు, వ్యవసాయదారులు ఏం కోరుకున్నారు, ఉద్యోగస్తులు ఏం కోరుకున్నారు, రాజకీయ నాయకులు ఏం కోరుకున్నారు, అసలు అన్ని వర్గాల వారు ఏం కోరుకున్నారు అని చెప్పేసి మనం అందరం ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యంగా నీళ్లు, నిధులు, నియామకాలు అనే ఉద్దేశంతో, ఇంకోటి ఏంటంటే ఆత్మగౌరవం అనే అంశాన్ని కూడా ఆ రోజు ఉద్యమంలో జోడించడం జరిగింది. సో నీళ్ల విషయానికి వస్తే ఖచ్చితంగా మనము గతంలో అంటే సమైక్య ఆంధ్రాలో ఉన్నప్పటి విషయంతో పోల్చుకుంటే కొద్దిగా మనకు వ్యవసాయం కొద్ది ముందుకు పోయిందని చెప్పేసి మనం భావించాలి. ఎందుకంటే మన మన నీళ్లు మన ప్రాంతము మనం వాడుకోవాలనే ఉద్దేశంతో ఆ విషయంలో మనం ముందుకు పోయిన సందర్భాన్ని మనం గమనించవచ్చు. కానీ నిధులు నియామకాల విషయానికి వస్తే మరి నిధులు అన్నీ ఎటుపోయినాయి, నియామకాలు ఎవరికి పోయినాయి అనే విషయంలోనే అంత మనం ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఒకటి ఆత్మగౌరవం, మన రాష్ట్రము మన పాలన మనమే పాలించుకోవాలని చెప్పేసి ఆ రోజు మనం అందరం కలలు కన్నాము. కానీ ఇక్కడ మనము పాలించుకున్నామా లేకుంటే పాలకులు మారిరా? ఆ రోజు ఆంధ్ర ప్రాంతం నుండి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముఖ్యమంత్రి పదవి, ముఖ్యమైన మంత్రుల పదవులు వాళ్ళు నిర్వహించేవాళ్ళు. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి రెండుసార్లు అయ్యారు. అలాగే ఇక్కడ ప్రాంతం వాళ్ళు మంత్రులు అయ్యారు. మరి ఇది రాష్ట్రం మొత్తానికి ఆత్మగౌరవాన్ని నిలబెట్టిందా లేకుంటే ఆర్థిక దోపిడీకి గురైందా అనే అంశాన్ని మనం అందరం బాగా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఉద్యోగాల విషయంలో కూడా ఇంటికి ఒక ఉద్యోగము ఖచ్చితంగా ఇస్తాము, మళ్ళీ కాంట్రాక్ట్ ఉద్యోగం అసలు ఉండనే ఉండొద్దు, థర్డ్ పార్టీ ఉద్యోగాలు అసలు ఉండనే ఉండవు అని చెప్పేసి ఆ రోజు ప్రజలను మరి ఒక రెచ్చగొట్టేసి వాళ్ళందరినీ ఉద్యోగంలో చెప్పేసి ప్రతి ఒక్కరిని చేస్తే ఈ రోజు వరకు కూడా చాలా ఉద్యోగాలు ఎవరైతే కాంట్రాక్ట్ బేసిస్లో చేస్ చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అక్కడనే ఉండేసి రిటైర్మెంట్ అవుతున్న సంగతిని మనం గమనిస్తూ ఉన్నాం. చాలామందికి పర్మనెంట్ చేయకపోవడము, అలాగే ఉద్యోగ నియామకాలు చేపట్టకపోవడం, అలాగే ఎక్కడ వేసిన నిధుల విషయంలో ఎక్కడ వేసిన కొంగలు అక్కడనే ఉండడం అనేది మనం ఈరోజు గమనిస్తూ ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే మనము ఊహించుకున్నామో, ఏదైతే ఆవేశపడ్డామో, దేన్నైతే కోరుకున్నామో అవి ప్రజలకు చెందలేదు అని చెప్పేసి భావించాల్సిన పరిస్థితి ఉన్నది. ఎందుకంటే కేసీఆర్ గారు అందరికీ ఆత్మగౌరవం పెంచేలాగా పాలన చేసిరా లేదా అని మనం అందరం ఆలోచించాల్సిన పరిస్థితి. ఆ రోజు గతంలో ఆంధ్ర నుండి వచ్చిన చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లేకుంటే రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, లేకుంటే అంతకుముందు కిరణ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, లేకుంటే వీళ్ళందరూ పాలించినప్పుడు మనకేమనిపించేది అంటే తెలంగాణ ప్రాంత ప్రజలకు అయ్యో మన బిడ్డ, మన మట్టిలో పుట్టిన బిడ్డ మనకు పాలకుడైతే మనకు ఏదో ఒరుగుతుందని చెప్పేసి అనుకున్నాం. కానీ ఈరోజు పదకొండు సంవత్సరాల తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పునరాలోచిస్తే మరి అంటే ఏదైతే అంశాలతోని పన్నెండు వందల మంది ప్రాణత్యాగం చేసిరో అవి మనకు చేరలేదని చెప్పేసి ఖచ్చితంగా మనం భావించాల్సిన అవసరం ఉంటుంది. ఏ విద్యార్థులు, ఏ ఉద్యమకారులు అయితే తమ ఉద్యోగాల కోసం పోరాటం చేసిరో ఆ ఉద్యోగాలు రాలేదనే చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే ఉద్యమ సమయంలో ఉద్యమాన్ని నడిపించడం కోసం చందాలు వసూలు చేసేసి పార్టీని నడిపించిన కేసీఆర్ ఈరోజు ప్రపంచ కుబేరులలో అతి కొద్ది మందిలో ఒకరిగా తయారైపోవడం అంటే మన ప్రాంతం వాడైనా పరాయి ప్రాంతం వాడైనా పాలకుడు అనే పాలక అనే సీట్లో కూర్చుంటే దేశంలోని రాష్ట్రంలోని సంపదనంతా కొల్లగొట్టుకుని తమ ఇంట్లోనే పెట్టుకునే తత్వాన్ని గతంలో చూసినాము, ఇప్పుడు చూస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి అయిపోతే చాలు వాళ్ళ పిల్లలు పార్టీ మొత్తాన్ని కొత్త పార్టీ పెట్టే స్థాయిలోకి వెళ్ళిపోవడం, లేకుంటే పార్టీకి ఇతోధికంగా డబ్బులు పెట్టే కార్యక్రమాన్ని మనం చూస్తూ ఉన్నాం. అంటే ఇంత డబ్బులు ఒక ఇంటిలోకే చేరిపోవడం అనేది ఇది ఉద్యమకారులందరినీ కూడా ఈరోజు పునరాలోపింపజేసే పరిస్థితిలో మనం ఉన్నామని చెప్పేసి మనం భావించవచ్చు. ఎందుకంటే ఒక కొద్ది మంది ఇంటికే రాష్ట్ర సంపద అంతా అతి ఘోరంగా వెళ్ళిపోతూ ఉంటే ఈ ఉద్యమం మనం ఎందుకు చేసినాము, ఎవరి కోసం చేసినాం అని చెప్పేసి ఈరోజు ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉన్నది. ఏదేమైనా ఏదైతే ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల కొరకు సంపద అందరికీ పంచే విధంగా ఈ రాష్ట్ర పాలన జరిగితే బాగుంటుందని చెప్పేసి అందరూ కోరుకున్నారు. అందుకే కేసీఆర్ గారు రెండుసార్లు పాలించిన తర్వాత నువ్వు అయితే కరెక్ట్ పర్సన్ కాదు అని చెప్పేసి ఆయన ప్రతిపక్షంలో కూర్చోబెట్టడం మనం అందరం గమనిస్తున్న విషయం. వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని ఈరోజు మన ప్రస్తుత ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన పేరుతో ప్రజలందరికీ రాష్ట్రంలోని సంపదనంతా చేరవేసేందుకు తన వంతు ప్రయత్నం తాను చేస్తూ ఉన్నారు. అయితే వీటి ఫలితాలు కూడా ఐదు సంవత్సరాలు పూర్తయిన తర్వాతనే ప్రజలందరికీ కనిపించే అవకాశం ఉందని చెప్పేసి మనమందరం ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే అధికారంలోకి వచ్చేసిన సంవత్సరం సంవత్సరంన్నరలోనే అన్నీ అయిపోవాలని చెప్పేసి అంటే అది కరెక్ట్ కాదు. కానీ కేసీఆర్ చేసిన తప్పిదాలు పాలన పరంగా అంటే కుటుంబ వ్యవస్థను బలోపేతం చేసేసి సమాజం మొత్తాన్ని తప్పుదోవ పట్టించే అంశం ఏదైతే ఉన్నదో ఈరోజు రేవంత్ రెడ్డి గారు చేయట్లేదని మనం అనుకోవాల్సిన పరిస్థితి ఉన్నది. ఎందుకంటే ఆయన అహర్నిశలు కృషి చేస్తూ ఉన్నారు, ప్రజల మధ్యలోనే ఉంటున్నారు, అందరినీ కలుపుకొని పోయే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ తెలంగాణ ఉద్యమానికి సంబంధించింది ఆ రోజు చెప్పిన నీళ్లు, నిధులు, నియామకాలు ఇవి ఇప్పటికైనా ఖచ్చితంగా జరుగుతాయి, రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఖచ్చితంగా జరుగుతాయని చెప్పేసి మనం ఆశిద్దాం.
సార్, ఇప్పుడు ఈ తెలంగాణ తల్లి విషయంలో అక్కడక్కడ గొడవలు జరుగుతున్నాయి, దాని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
తెలంగాణ తల్లి విగ్రహం విషయంలో అంటే గతంలో ఒక విగ్రహం పెట్టారు, ఈసారి కూడా ఒక విగ్రహం పెడతా ఉన్నారు. అయితే వ్యవసాయానికి సంబంధించిన కుటుంబాలు ఎక్కువ కాబట్టి వారి ప్రాతినిధ్యం ప్రా ప్రతిబింబించేలాగా ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఒక విగ్రహాన్ని ముందుకు తీసుకొచ్చేసారు, అది పెడతా ఉన్నారు. అంటే ఆ రోజు కేసీఆర్ గారు విగ్రహం పెట్టేటప్పుడే అన్ని వర్గాల ప్రజలను కూర్చోబెట్టేసి ఒక ఆమోదయోగ్యమైన విగ్రహాన్ని, ఒక రాజు రాణి అర్థం వచ్చేలా కాకుండా ఒక ఆమోదయోగ్యమైన విగ్రహాన్ని ఆ రోజే పెట్టుంటే ఈరోజు ఇన్ని పంచాయతీలు జరిగేటివి కావు. కాబట్టి ఈరోజు ఒక వ్యవసాయ తల్లి విగ్రహం ఉండాలని చెప్పేసి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం భావిస్తూ ఉన్నది, అదే విగ్రహాలు పెడతా ఉన్నారు ఈరోజు.
ఇప్పుడు మన గతంలో నిన్న మొన్న ఈ రెండు రోజుల్లో జరుగుతున్నటువంటి వైనాన్ని చూస్తుంటే పాలకుర్తిలో కానీ లేకపోతే జనగాంలో కానీ ఇంకెక్కడ కానీ ఇట్లా ఇరు పార్టీల మధ్యలో ఘర్షణ కూడా జరుగుతున్నట్టు మనం టీవీలలో పేపర్లో చూస్తున్నాం కదా, మరి వాడికి సొల్యూషన్ ఏమన్నా ఉంటుందా?
ఆ రోజు ఉద్యమ సమయంలో అయినా, నిన్న కేసీఆర్ పాలనలో అయినా, ఈరోజు ఉద్యమాల విషయంలో అయినా క్షేత్రస్థాయిలో ఉన్న ఆవేశపరుడైన యువకుడే వీటిలో ముందుకు వస్తూ ఉన్నాడు, నాయకులు వెనకాల ఉంటున్నారు. ఈ పిల్లల భవిష్యత్తులు ఆవేశపడిపోయి తమ భవిష్యత్తును పాడు చేసుకుంటున్నారు. ఎందుకంటే ఒకసారి పోలీస్ కేసు బుక్ అయిన తర్వాత అది చాలా కాలం నడుస్తుంది. దీన్ని దృష్టిలో ఉంచుకునే యువత ఆలోచనతో ముందుకు పోవాలి కానీ ఆవేశంతో ముందుకు పోవద్దని చెప్పేసి నేను సూచిస్తా ఉన్నాను.
ఓకే సార్, నమస్తే.
నమస్కారం.